శీతాకాలం రాగానే మనకు రకరకాల హెల్త్ సమస్యలు వస్తూ ఉంటాయి. జ్వరం, జలుబు వంటి రోగాలతో పాటు గుండెపోటు, మెదడు రక్తస్రావం కేసులు చాలా రెట్లు పెరుగుతాయి. వైద్యుల ప్రకారం నవంబర్ నుండి మార్చి వరకు గుండెపోటు, పక్షవాతం వచ్చే అవకాశం చాలా బలంగా ఉంటుంది. శరీర ఉష్ణోగ్రత ఒక్కసారిగా పడిపోవడమే దీనికి ప్రధాన కారణం. ఒక వ్యక్తి వేడి నీటితో స్నానం చేసిన వెంటనే బహిరంగ ప్రదేశంలోకి వచ్చినప్పుడు లేదా రాత్రిపూట వాష్రూమ్కి వెళ్ళడానికి వెచ్చని దుప్పటి నుంచి బయటకు వచ్చినప్పుడు ఈ పరిస్థితి ప్రధానంగా సంభవిస్తుంది. ఈ రెండు పరిస్థితులలో శరీర ఉష్ణోగ్రత అకస్మాత్తుగా ప్రభావితమవుతుంది. ఇది రక్త ప్రవాహాన్ని ప్రభావితం చేస్తుంది, అంటే రక్తపోటు. చలికాలంలో రక్తపోటు ప్రభావం వల్ల బ్రెయిన్ హెమరేజ్, గుండెపోటు వంటి సమస్యలు తలెత్తుతాయని నిపుణులు చెప్తున్నారు. దీనిని నివారించడానికి మీరు వేడి నీటితో స్నానం చేసిన తరువాత మీ శరీరాన్ని కప్పి వెచ్చగా ఉంచాలి. బహిరంగ ప్రదేశంలో వచ్చే ముందు కొంత సమయం వేచి ఉండాలి. చలికాలంలో మధ్యాహ్నం మూడు గంటల నుంచి ఉదయం ఆరు గంటల మధ్య స్ట్రోక్స్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయని గమనించాలి. అటువంటి పరిస్థితిలో ఈ సమయంలో మీరు ఏదైనా చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని నిపుణులు చెప్తున్నారు.